ఆగండి, ముందు స్ట్రిప్ పోకర్ గేమ్ ఆడాలి.
స్టిప్ పోకర్ గేమా అంటే?
ఇలాంటి సందర్భాల్లో ఫ్రాన్స్ లో ఈ గేమ్ తప్పనిసరిగా ఆడతాం. చూడండి, మీది రెడ్ కలర్, నాది బ్లాక్ కలర్. మీరు రెడ్ కార్డ్ తీయాలి. పొరపాటున మీరు బ్లాక్ కార్డ్ తీశారనుకోండి, ఓడిపోయినట్టే. ఓడిన వాళ్ళు ఏం చేయాలో తెలుసా? ఒంటి మీద నుండి ఏదో ఒక ఐటెం తీసేయాలి.
ఓహో, ఫ్రాన్స్ వాళ్ళు రొమాంటిక్స్ అని విన్నాను కానీ ఇంత రొమాంటిక్స్ అని ఇప్పుడే తెలుసుకున్నాను. ఇలా ఎంతసేపు ఆడాలి?
ఆ బల్ల మీద కార్డ్స్ అయ్యే వరకు, లేదా ఒంటి మీద ఐటమ్స్ అయ్యేంత వరకు.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, కానివ్వండి.
ఓడిపోయారు చూసారా? ఏదో ఒక ఐటెం తీసేయండి.
ఇప్పుడు డిసైడ్ చేసుకోండి మీరేం వెప్పుతారు. కార్డ్స్ అయిపోయినాయి, ఆట అయిపోయింది, ఇక మిగిలింది
తన్మయి,
ఎవరు?
నాకు కాబోయే భర్త.
ఏమిటి కాబోయే భర్త?
ఎస్, ఈ టైంలో వస్తారని నేను అనుకోలేదు.
నిన్ను పెళ్లి చేసుకునే వ్యక్తి ఒకడున్నాడని నాతో ముందు ఎందుకు చెప్పలేదు?
మీకు పెళ్ళయిందని, ఆరేళ్ల కొడుకున్నాడని మీరు మాత్రం చెప్పారా?
నువ్వు నువ్వు కావాలని ఈ నిజాన్ని దాచామంటాను.
తన్మయి,
లేదు. చూడండి, మీలో నేను అబద్ధాలు చెప్పలేదంటాను. ముందు బయటికి నడవండి. Get out
నేను
తన్మయి, ఏం చేస్తున్నావు?
ప్లీజ్, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి. Get out. అటెక్కడికి?
బయటికి వెళ్ళమన్నావుగా,
అటు కాదు ఇటు. చూడండి, మీరు కానీ అతను కళ్ళబడితే నాకు ఈ జీవితంలో పెళ్ళే కాదు. మీకు మీ భార్య ఎంత ముఖ్యమో నా కాబోయే భర్త నాకు అంత ముఖ్యం. వెళ్ళిపోండి, ఇక నన్ను కలవడానికి ప్రయత్నించకండి. ఇక ఈ జన్మలో ఇంటి ఛాయలకి రాకండి. వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి దింపండి. ముందు ఇక్కడి నుంచి దింపండి.
అమ్మో ఇక్కడి నుంచి పడిపోతాను.
మీరిక్కడే ఉంటే నా జీవితం నాశనం అవుతుంది.
ఇక్కడ నుంచి ఉంటే అందరూ చూస్తారు.
చూడనివ్వండి, నాకే.
కానీ నేనంటే నీకు ఇష్టం అన్నావు.
ఈ లోకంలో ఎవరికైనా ముందు ముఖ్యం తన లైఫ్ పార్ట్నర్, తర్వాతే మిగతా వాళ్ళు. దిగండి తొందరగా.
Excuse me.
Yes, what can you do for you sir? Do you need a room sir?
ఎస్.
నా ఎడమ కంట్లో నలక పడింది, ఏం చేసినా పోవడం లేదు. ఆ దయచేసి కొంచెం ఊతారా?
అలాగే, దగ్గరికి రండి.
అయితే నాకు గదివ్వండి.
అయితే అంటే
అంటే ఎవరన్నా చూస్తే బాగోదు, నా గదిలో మీరు ఊదొచ్చు కదా అని.
అంటే కంట్లో నలకపోవడానికి రూమ్ తీసుకుంటున్నారా?
ఆ నలకపోవడానికి కాదు, గుప్పెడు స్లీపింగ్ పిల్స్ మింగిన నిద్ర పట్టని అందం మీది, శవాలు కూడా లేచి కూర్చుని చప్పట్లు కొట్టే అందం మీది.
నిజానికి కంట్లో నలగ పెడితే దాన్ని తీసుకోవడానికి రూమ్ ఇవ్వరు. స్పెషల్ కేసుగా భావించి మీకు ఇస్తున్నాను.
Thanks. వెళదామా నా గదికి?
ఎక్కడికి? నా డ్యూటీ అవ్వడానికి ఇంకో గంట సేపు పడుతుంది. అది అవ్వగానే నేను వెంటనే వచ్చేస్తాను.
గంట దాకా కంట్లో నలకతో ఎలా? అసలు నేను గది తీసుకుందే అందుకు కదా.
అంటే నలక ఊదగానే వెళ్ళిపోతారా?
అంతే కదా, ఆ తర్వాత రూమ్తో నాకేం పని?
ఓకే, మీరు వెళ్ళండి, నేను త్వరగా వచ్చేస్తాను.
Thank you. Oh
ఏ కంట్లో నలకపడింది?
ఇందాక ఏ కన్నని చెప్పాను?
గుర్తులేదే.
నాకు గుర్తులేదు. ఆ గుర్తొచ్చింది గుర్తొచ్చింది, కుడి కన్ను.
పోయిందా?
పూర్తిగా పోలేదు, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి వచ్చింది.
ఓహో,
ఊదటం లేదే.
బాగా అలసిపోయాను, కాసేపు ఆగి.
అలాగే,
నలకపోయాక ఎందుకేగా గత్తీసుకుంది?
అందుకు మీకు అభ్యంతరం లేదుగా?
Please go ahead. వద్దు, తీసే ఉంచండి.
వద్దు, మూసే ఉంచాలి.
ఎందుకు మూస్తున్నారు? తీసే ఉంచాలని మీకు తెలీదా?
నువ్వు చెప్పేదేమిటో నాకు అర్థం అవట్లేదు.
ఇంతదాకా వచ్చాక దాగుడు మూతలు ఎందుకు? మీరు మా ఆయన పంపించిన మనిషేగా?
ఆ నేను మీ ఆయన పంపితే వచ్చానా? అవు.
అవును, సంవత్సరం క్రితం అనుకుంటాను. మా ఆయన ఆఫీస్ పని మీద ఊరికి వెళ్తూ నాలుగు రోజుల్లో వచ్చేస్తానని చెప్పి వెళ్లారు. ఆయనట్టు పంపించి నేను వంటింట్లో పాలు కాస్తుంటే వెనక నుంచి ఎవరు నన్ను కౌగులించుకుని ముద్దు పెట్టుకోపోయారు. వెంటనే నేను, మా ఆయన నాలుగు రోజుల దాకా రారా ఆనందరావు, నువ్వు ఆఫీసుకు సెలవు పెట్టరాదు అన్నాను. వచ్చింది మా పక్కింటి ఆనందరావు అనుకుని, కానీ వచ్చింది మా ఆయనే. అప్పటి నుంచి విడాకుల కోసం ప్రయత్నిస్తూ ఆధారాల కోసం తిరుగుతున్నారు.
కానీ నేనే దొరకటం లేదు. ఈ రోజు ఉదయమే పోనీ విడాకులిస్తే పోలా అనిపించింది. అందుకని నాకు వేరొకరితో సంబంధం ఉందనే రుజువుని ఆయనకి ఇద్దాం అనుకున్నాను.
ఏమిటి రుజువులు ఇద్దామనుకుంటున్నావా?
ఎస్, ఈ గదిలోకి రాబోయే ముందే మా ఆయనకు ఫోన్ చేసి చెప్పాను, ఫోటోగ్రాఫర్ని ఈ గది కిటికీ దగ్గరికి పంపమని, ఆయన కావలసిన ఫోటోలు తీసుకోవచ్చని.
ఏమిటి ఫోటోగ్రాఫర్ కూడా వస్తారా?
కాస్త ఆగండి, మీరు మా ఆయన పంపించిన మనిషే అనుకున్నాను. కాకపోతే పోనివ్వండి, ఆ ఫోటోలో ఉన్నది నేనే అని మీరు జడ్జికి చెప్పేస్తే చాలు, మా ఆయన మీకు తృణమో పణమో ఇవ్వకపోడు.
నీ తృణం వద్దు పణం వద్దు, నేను నిజంగానే కంట్లో నలక తీయించుకోవడానికి ఈ గది అద్దెకు తీసుకున్నాను. నీ మీద ఒట్టు, నువ్వు చచ్చినా పర్లేదు.
ఛీ, మంచి ఛాన్స్ పోయింది.
ఓషన్ వ్యూ అపార్ట్మెంట్స్ మేడపై నుంచి ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకుపోతాడు. త్వరగా పోలీసులు ఫోన్ చేయండి సార్.
నీ ప్రాణానికే భయం లేదు, దూకే. నీ ప్రాణానికే భయం లేదు, దూకే దూకే. ఇప్పుడు దాకా ఉన్నాడు, ఏమైపోయాడా? అరే దూకాడు కదా పైనుంచి.